BIGTV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
విదురుడు శ్రీకృష్ణుడి గురించి ప్రశ్నించగానే ఆయన మనస్సు శ్రీకృష్ణుడి పాదాలయందు లగ్నమైపోయింది. అందువల్ల ఉద్ధవుడు వెంటనే సమాధానం చెప్పలేకపోయాడు. అతడి భక్తి తీవ్రమైపోయింది. శ్రీకృష్ణుని పాదాలనే భావన చేయటము అనే అమృతానందాన్ని అనుభవిస్తున్న ఉద్ధవుడు సుమారు గంటసేపు అలాగే మౌనంగా ఉండిపోయాడు. అతడి దేహం అంతా పులకించిపోయింది. ఆయన కళ్ళు మూసుకొని అట్లనే ఉండిపోయాడు. ఆ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కారుతున్నాయి. ఆయన ప్రేమభక్తి ప్రవాహంలో ఆనందంగా స్నానం చేస్తున్నాడు. అటువంటి ఉద్ధవుణ్ణి చూసి ఈయన కృతార్థుడయ్యాడు అని విదురుడు తలచాడు. కొద్దిసేపటికి ఉద్ధవుడు మెల్లగా భక్తి నుండి సంసారంలోకి తిరిగి వచ్చాడు. కళ్ళు తుడుచుకుంటూ భగవంతుడి లీలను స్మరించుకొని ఆశ్చర్యపోయిన వాడే విదురుడితో ఇలా అన్నాడు. ఓ విదురా, శ్రీకృష్ణుడనే సూర్యుడు అస్తమించాడు. కాలమనే కొండ చిలువ మా ఇళ్లను మింగివేసింది. మా సంపదలు నశించాయి. నేను నీకు ఏమని కుశల సమాచారాన్ని చెప్పేది? దుర్భగో బతలోకోయం యదవో నితరామపి ఏ సంవసంతో న విదో హరిం మీనాయ్ ఇవోడుపం. ఈ లోకంలోని మానవుల యొక్క దౌర్భాగ్యాన్ని గురించి నేను ఏమని చెప్పను? అందరిలోకి యదువంశంలో పుట్టిన వారైతే మరి దురాదృష్టవంతులు. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః. ఈ లోకంలోని మానవుల యొక్క దౌర్భాగ్యాన్ని గురించి నేను ఏమని చెప్పను? అందరిలోకి యదువంశంలో పుట్టినవారైతే మరీ దురాదృష్టవంతులు. ఎందుకంటే వారు శ్రీహరితో కలిసి ఈ లోకంలో ఉంటూ కూడా ఆయనను గుర్తించలేకపోయారు. చంద్రుడు సముద్రంలో ఉన్నప్పుడు చేపలు ఆయనను గుర్తించినట్టుగా యదువంశీయులు కూడా మోసపోయారు.
యదువంశీయులకు ఇతరుల మనోభావాలు సులభంగానే తెలిసేవి. అటువంటి వారు శ్రీకృష్ణ పరమాత్మతో కలిసి ఒకే స్థానంలో సుఖంగా నివసించారు. కానీ ఆయన ప్రాణులందరికీ ఆశ్రయమైన పరబ్రహ్మాన్ని గుర్తించలేకపోయారు. శ్రీకృష్ణుణ్ణి యాదవులలో గొప్పవాడని మాత్రమే తలిచారు. కానీ శ్రీకృష్ణుడు సాక్షాత్ పరమాత్మ అని తెలుసుకోలేకపోయారు. ఆ యదువంశీయులు పరమేశ్వరుని మాయ వల్ల మోహాన్ని పొందినవారై ఈ మిథ్యా ప్రపంచాన్నే సత్యమని భ్రమించారు. అందువల్ల పరమాత్మ అయిన శ్రీకృష్ణుడి గురించి గొప్పగా చెప్పలేకపోయారు. ఇక శ్రీకృష్ణుడితో ఏ కారణమూ లేకుండానే శత్రుత్వాన్ని పెంచుకున్న శిశుపాలుడు మొదలైన మూర్ఖుల గురించి చెప్పే పనే లేదు. వారు ఆయనను మరీ చులకనగా మాట్లాడారు. ఇటువంటి చెడు మాటలు భక్తులకు భ్రాంతిని కలిగించలేవు. ఎందుకంటే నిజమైన భక్తులు శ్రీకృష్ణుడు ఆత్మస్వరూపుడైన శ్రీ మహావిష్ణువే అని నమ్మి ఉంటారు. ఎంతో గొప్ప తపస్సు చేసినా కూడా భగవంతుడి దర్శనం కాదు కదా. అటువంటిది ఆయన కరుణతో ఏ తపస్సు చేయని వారికి కూడా తన గొప్ప దర్శనాన్ని అనుగ్రహించాడు. భగవంతుడి సౌందర్యం ముందు త్రిలోక సౌందర్యం కూడా పనికిరాదు. అటువంటి రూపాన్ని చూసిన కొందరు భక్తులు తృప్తిని చెందక ఆ రూపాన్ని స్మరించుకుంటూ ఉన్నారు. అలా భక్తులు చూస్తూ ఉండగా ఆ స్వామి తన రూపాన్ని ఉపసంహరించుకున్నాడు. భగవంతుడైన శ్రీహరి తన యోగమాయా ప్రభావాన్ని లోకానికి చూపించాలి అని సంకల్పించిన వాడే మానవ లీలలకు యోగ్యమైన రూపాన్ని ధరించాడు. ఆ రూపము సౌభాగ్యానికి పరాకాష్ఠగా ఉంది. తన రూపాన్ని చూసుకొని భగవంతుడు తానే ఆశ్చర్యపోయాడు. ఆయన అవయవాల వల్ల ఆభరణాలకే కాంతి కలిగింది. ధర్మరాజు సంకల్పించిన రాజసూయ యాగంలో ముల్లోకవాసులకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించే శ్రీకృష్ణుడి రూపాన్ని చూసి అందరూ ఎంతో ఆశ్చర్యపోయారు.
దేవతలను సృష్టించిన బ్రహ్మగారు మానవులను సృష్టించిన చాకచక్యం అంతా కృష్ణుడి రూపంలో పూర్ణంగా కనిపిస్తుంది అనుకున్నాడు. శ్రీకృష్ణుడు అనురాగంతో నిండిన చిరునవ్వుతో, నవ్వు తెప్పించే మంచి మాటలతో, లీలగా చూసే చూపులతో గోపికలను సత్కరిస్తూ ఉండేవాడు. అప్పుడు ఆ గోపికల చూపులే కాక వారి మనస్సులు కూడా శ్రీకృష్ణుని యందే నాటుకుపోతూ ఉండేవి. వారు తమ ఇంటి పనులను సగంలోనే ఆపేసి ఆయన వద్దకు వచ్చి ఆయననే చూస్తూ ఉండిపోయేవారు. శాంత, ఘోర అనే భగవంతుడికి రెండు రూపాలు. సత్పురుషులు భగవంతుని శాంత రూపాలు, రాక్షసులు భగవంతుని ఘోర రూపాలు. ఈ ఘోర రూపాలు శాంత రూపాలను బాధిస్తూ ఉండగా భగవంతుడు అది చూడలేకపోయారు. ఆయనకు సత్పురుషులపై గొప్ప దయ కలిగింది. నిజానికి ఆయనకు జన్మ అనేది లేదు. ఆయన అన్ని కారణాలకు కారణభూతుడు. ఆయన కూడా సత్పురుషులను రక్షించాలి అనే సంకల్పంతో తన అంశ అయిన బలరాముడితో కూడి కట్టలో నిప్పు పుట్టినట్లుగా దేవకీ దేవికి జన్మించాడు. పుట్టుకే లేని ఆ భగవంతుడు వసుదేవుడి ఇంటిలో శ్రీకృష్ణునిగా జన్మించటము అనే లీలను చేశాడు. ఆయన శత్రువులకు భయపడ్డాడా అన్నట్టు నటిస్తూ నందగోకులానికి వెళ్ళి అక్కడ నివసించాడు. ఆయన పరాక్రమం చెప్పలేనిది. అయినా కూడా నగరం నుండి పారిపోయినట్లుగా నటించాడు. అలా ఆయన మానవ లీలను చూపించటాన్ని తలుచుకుంటే నాకు దుఃఖం కలుగుతుంది. శ్రీకృష్ణుడు కంసుణ్ణి సంహరించిన తర్వాత తన తల్లిదండ్రులైన దేవకీ వాసుదేవుల పాదాలకు నమస్కరించి ఇలా అన్నాడు. అమ్మా, నాన్న, నేను కంసుడికి భయపడి మీకు సేవ చేయలేకపోయాను. నన్ను క్షమించండి, నా అపరాధాన్ని మన్నించండి, నన్ను అనుగ్రహించండి అన్నాడు. ఆనాడు ఆయన ఆడిన మాటలు గుర్తుకొస్తే ఈనాటికి నాకు దుఃఖం తన్నుకొస్తుంది.
For more videos like this, subscribe Big TV channel.